అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ హజ్ ఐదవ భాగం ఇరవై రెండవ వివరణ ఇరవై రెండవ వివరణ రెండవ రుక్కు. అల్లాహ అతని అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి సహాయం చేయడని అనుకునేవాడు ఏదైనా త్రాడు కట్టుకొని ఆకాశం ఎక్కాలి, సహాయం అందకుండా ఆపివేసే ప్రయత్నం చేయాలి. మూడు, అల్లాహ అతని అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి సహాయం చేయడని అనుకునేవాడు ఆకాశాన ఎక్కి వహీ క్రమాన్ని నిరోధించే ప్రయత్నం చేసి చూడాలి. అల్లాహ అతని అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి సహాయం చేయడని అనుకునేవాడు ఆకాశాన ఎక్కి అతనికి ఉపాధి దక్కకుండా ఆపివేసే ప్రయత్నం చేసి చూడాలి. అల్లాహ తనకు అంటే ఇలా అనుకునేవానికి సహాయం చేయడని అనుకునేవాడు తన ఇంటి కప్పు నుండి త్రాడు కట్టి ఆత్మహత్య చేసుకోవాలి. అల్లాహ్ తనకు అంటే ఇలా అనుకునేవానికి సహాయం చేయడని అనుకునేవాడు ఆకాశాన ఎక్కి సహాయం తెచ్చుకునే ప్రయత్నం చేసి చూడాలి. వీటిలో మొదటి నాలుగు భావాలు దీని పూర్వాపరాలకు పూర్తిగా సంబంధం లేనివి. చివరి రెండు భావాలు పూర్వాపరాలకు దగ్గరగా ఉన్నప్పటికీ వచనం అసలు ఉద్దేశాన్ని అందుకోలేకపోయాయి. ప్రసంగ క్రమాన్ని దృష్టిలో ఉంచుకుంటే తెలిసేదాన్ని బట్టి ఇలా అనుమానించే వ్యక్తి అంచున నిలబడి దైవదాస్యం చేసే వ్యక్తి అని స్పష్టంగా ద్యోతకమవుతుంది. పరిస్థితులు సవ్యంగా ఉన్నంత వరకు తృప్తిగా ఉంటాడు. ఏదైనా విపత్తు ఆపద తారసిల్లినప్పుడు లేదా తనకు ఇష్టం లేని స్థితి వచ్చినప్పుడు దైవం పట్ల విముఖుడు అవుతాడు. గడప గడపన నుదుటిని ఉంచుతాడు. ఈ వ్యక్తి స్థితి ఇలా రూపొందడానికి కారణం అతడు దైవ నిర్ణయం పట్ల సంతుష్టుడై లేడు. భాగ్య నిర్మాణ నిర్మూలన బంధాలు అల్లాహ చేతుల్లోనే కాక ఇతరుల చేతుల్లోనూ ఉన్నాయని తలపోస్తాడు. అల్లాహ పట్ల నిరాశ చెంది ఇతరుల ఆస్థానాల పట్ల ఆశలు పెంచుకుంటాడు. ఈ కారణంగానే చెప్పడం జరిగింది. ఇలాంటి ఆలోచనలు గల వ్యక్తి తన శక్తినంతా వినియోగించి చూసుకోవచ్చు. కడుకు ఆకాశాన్ని చీల్చి అతుకు వేయగలిగితే అది చేసి చూసుకోవచ్చు. తనకు ఇష్టం లేని దైవ విధి నిర్ణయాన్ని దేన్నైనా తన ఉపాయం మార్చగలదేమో చూసుకోవచ్చు. ఆకాశానికి ఎక్కడం, చీల్చడం అంటే ఉద్దేశం మానవుడు ఊహించదగ్గ అత్యంత మహత్తరమైన కృషి అన్నమాట. ఆ పదాల శాబ్దిక అర్థం ఏది ఇక్కడ ఉద్దేశించబడలేదు.
అంటే ముస్లింలు వీరు ఆయా కాలాల్లో దేవుని ప్రవక్తలనందరినీ ఆయన గ్రంథాలను విశ్వసించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలం కాలంలో పూర్వపు ప్రవక్తలతో పాటు ఆయన్ని కూడా విశ్వసించడానికి అంగీకరించని వారు అన్నమాట. వీరిలో నిజమైన విశ్వాసులు ఉన్నారు. నమ్మేవారితో పాటు కలిసినప్పటికీ అంచున ఉండి దైవదాస్యం చేసేవారు వారితో పాటు ఉన్నారు. వీరు విశ్వాసం తిరస్కారాల మధ్య సందిగ్ధంగా వ్యవహరించేవారు. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి రెండు అన్నిసా పాదసూచిక డెబ్బై రెండు. సాబీయులుగా ప్రాచీన కాలం నుండి రెండు వర్గాలు ప్రతీతి పొంది ఉండేవి. ఒక వర్గం హజరత్ ఎహియా అలైహిస్సలాం అనుయాయులు. వీరు ఉత్తర ఇరాక్ అంటే అల్ బజీ అల్ జజీరా ప్రాంతంలో పెద్ద సంఖ్యలో ఉండేవారు. వీరు హజరత్ ఎహియా అనుసరణలో బాప్తిస్మపు విధానాన్ని అనుసరించేవారు. రెండవ వర్గం నక్షత్ర పూజారులు. వీరు తమ ధర్మానికి హజరత్ షీస్ అలైహిస్సలాం, హజరత్ ఇద్రీస్ అలైహిస్సలాంతో సంబంధం ఉందని అనేవారు. మూల పదార్థాలపైన గ్రహాలకు, గ్రహాలపైన దైవదూతలకు అధికార స్థానముందని నమ్మేవారు. వీరి కేంద్రం హార్మాన్ అనే స్థలం. ఈరాక్లో పలు చోట్ల వీరి శాఖలు విస్తరించి ఉండేవి. ఈ రెండవ వర్గం తన తత్వశాస్త్రం, విజ్ఞాన శాస్త్రం, వైద్యశాస్త్రం ప్రతిభల కారణంగా బాగా ఖ్యాతి గడించింది. అయితే ఇక్కడి ప్రస్తావనలో బహుశా మొదటి వర్గమే ఉద్దేశించబడి ఉంటుంది. రెండవ వర్గం ఖురాన్ అవతరణా కాలంలో బహుశా ఈ పేరుతో పిలువబడేది కాదు. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి రెండు అల్మాయిదా పాదసూచిక ముప్పై ఆరు. అంటే ఈరాన్కు చెందిన అగ్ని పూజారులు. వీరు చీకటి వెలుగులకు ఇద్దరు దేవుళ్ళని నమ్మేవారు. తమ్ము తాము జోరాస్టర్ అనుయాయులుగా చెప్పుకునేవారు. వీరి మతాన్ని, నైతికతను మజ్దక్ ప్రవేశపెట్టిన అపమార్గాలు ఘోరంగా చెరిపివేశాయి. కడకు స్వంత సోదరితో పెళ్లి కూడా వీరిలో సామాన్యమైపోయింది. అంటే అరేబియా తదితర దేశాల బహుదైవారాధకులు అన్నమాట. వారికి పైన ప్రస్తావించిన వర్గాల వలె ఎలాంటి ప్రత్యేకమైన పేరు లేదు. దివ్య ఖురాన్ వారిని ఇతర వర్గాల నుండి వేరు చేసి చూపడానికి ముష్రిక్కులని, షిర్క్ చేసేవారిని పారిభాషిక పదాలతో ప్రస్తావిస్తుంది. వాస్తవానికి విశ్వసించిన వారు తప్ప ఇతర వర్గాలందరి విశ్వాసాలలోనూ ఆచరణలోనూ షిర్కే బహుదైవ భావన ప్రవేశించే ఉంది. అంటే దైవం గురించి విభిన్న మానవ వర్గాల మధ్య ఉన్న వివాదానికి తీర్పు ఈ లోకంలో జరగదు, ప్రళయ దినానే జరుగుతుంది. వీరిలో ఎవరు సత్యపథాన ఉన్నారో, ఎవరు అసత్య మార్గాన ఉన్నారో అక్కడే కరాఖండిగా తేలుతుంది.
ఒక భావంలో దైవ గ్రంథాలు ప్రపంచంలోనే ఈ నిర్ణయం చేస్తూ ఉన్నప్పటికీ ప్రస్తుత ఆయట్లో తీర్పు అనే పదం వివాదాన్ని పరిష్కరించడం, ప్రత్యర్థుల మధ్య న్యాయం చేయడం అనే భావంలో ప్రయోగించడం జరిగింది. ఆ సందర్భంలో ఒకరికి అనుకూలంగా మరొకరికి వ్యతిరేకంగా నియమానుసారం డిగ్రీ ఇవ్వడం జరుగుతుంది. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు, అర్రాత్ పాదసూచికలు ఇరవై నాలుగు ఇరవై ఐదు, అన్నహల పాదసూచికలు నలభై ఒకటి నలభై రెండు. అంటే దైవదూతలు గగనతలంలోని గోళాలు, భూమి కాక ఇతర లోకాల్లో ఉన్న సృష్టిరాశులన్నీ అని, అవి మానవునిలా బుద్ధి అధికారాలు గల జీవరాశులైన పశువుల్లా, వృక్షరాశుల్లా, చరాచర రాశులు, గాలి వెలుతురులు వెలుతురుల బుద్ధిహీన అధికారహీన సృష్టిరాశులైనా సరే. అంటే కేవలం గత్యంతరం లేక మాత్రమే కాక సంకల్పితంగా ఇష్టపూర్వకంగా మక్కువతో ఆయనకు ఇనమ్రులై సజ్దా చేస్తున్నాయి. వీరికి ప్రతిగా ఇతర మానవ వర్గం ప్రస్తావన తరువాత వస్తుంది. అది తన సంకల్పంతో దైవం సమక్షంలో తలవంచడానికి నిరాకరిస్తుంది. కానీ మరో విధంగా స్వేచ్ఛలేని ఇతర సృష్టి రాసుల్లా దానికి కూడా ప్రకృతి ధర్మం పట్టు నుండి స్వేచ్ఛ లేదు. అందరితో పాటు గత్యంతరం లేక సజ్దా చేసేవారిలో చేరి ఉంటుంది. అది శిక్షార్హత పొందడానికి కారణం. ఆ వర్గం తన స్వేచ్ఛాధికార పరిధిలో తిరుగుబాటు వైఖరిని అవలంబించడం. భావం ఏమిటంటే ఈ విభిన్న వర్గాల వాదులాటకైతే ప్రళయ దినానే తీర్పు జరుగుతుంది. కానీ కళ్ళున్నవాడు నేడు కూడా చూడగలడు సత్యం ఎవరి పక్షాన ఉందో, అంతిమ నిర్ణయం ఎవరి పక్షాన జరగడం భావ్యమో. ఈ విశ్వ వ్యవస్థ యావత్తు భూమి మొదలుకొని ఆకాశాల వరకు ఒకే దేవుని దైవత్వం బలవత్తరంగా సర్వవ్యాప్తంగా సాగుతోంది అనడానికి సాక్షిభూతమై ఉంది. భూమిలోని ఒక్కొక్క రేణువు మొదలుకొని గగన వీధిలోని మహోన్నత నక్షత్రాలు, గ్రహాల వరకు అన్నీ ఒక నియమానికి కట్టుబడి ఉన్నాయి. దాన్ని ఈషన్మాత్రమైనా జవదాటగలిగే సాహసం ఏదీ చేయలేదు. విశ్వాసి అయితే మనఃపూర్వకంగా ఆయన సమక్షంలో తల వంచుతాడు. కానీ దేవుని ఉనికినే కాదనే నాస్తికుడు కూడా ఎట్టి సత్తాలేని అస్తిత్వం ముందు ఇనమ్రుడై అయ్యే బహుదైవారాధకుడు కూడా గాలి నీరు వలనే దైవ నియమాన నియమపాలనకు బద్ధులై ఉన్నారు. ఏ దైవదూత, ఏ జిన్ను, ఏ ప్రవక్త, ఏ దైవ సన్నిహిత భక్తుడు లేదా మరే దేవీ దేవతల వద్ద కూడా దైవత్వ లక్షణాలు, అధికారాలు ఛాయామాత్రంగా కూడా లేవు. వారిని దైవత్వం ఆరాధ్యాభావాలతో ముడిపెట్టడానికి.
లేదా విశ్వప్రభువుకు సహరాశిగా లేదా స్వరూపులుగా పరిగణించడానికి ఎటువంటి అవకాశము లేదు. అమలు జరిపే అధికారి లేని చట్టానికి, నిర్మాత లేని సృష్టికి, నిర్వాహకుడు లేని వ్యవస్థకు ఈ మహాజగతిని సృజించడం, దాన్ని నియమబద్ధంగా స్వయంగా నడపడం సాధ్యమయ్యే విషయం కాదు. ఇంకా సృష్టికి విఘ్నతకు చెందిన ఆశ్చర్యకరమైన అద్భుతాలు ఈ విశ్వ విశ్వంలో మూల మూలన అన్ని వైపులా కానవస్తున్నాయి. వీటిని చేసి చూపించడం కూడా ఎవరితరమూ కాదు. ఈ విశ్వం ఓ తెరిచిన పుస్తకంలా ఇప్పారి ఉన్న దైవ ప్రవక్తల మాటను నమ్మని వ్యక్తి, విభిన్న స్వయం కల్పిత విశ్వాసాలు అవలంబించి దైవం విషయంలో వాదులాడే వ్యక్తి నిస్సందేహంగా మిథ్యావాదియే. ఈ విషయం ప్రళయ దినాన ఎలాగూ నిరూపించబడుతుంది. అలాగే నేడు కూడా అది నిర్ధారిత విషయమే. ఇక్కడ పరాభవం అంటే సత్య తిరస్కారమని, గౌరవం అంటే సత్యానుసరణ అని భావం. ఎందుకంటే ఈ వైఖరుల తప్పనిసరి పరిణామం పరాభవం రూపంలోనూ గౌరవ రూపంలోనూ వ్యక్తమవుతుంది. ప్రస్ఫుటమైన ప్రకాశమానమైన యథార్థాలను కళ్ళు తెరిచి చూడని వ్యక్తి, బోధపరిచేవాని మాటను కూడా వినని వ్యక్తి స్వయంగా తానే పరాభవం, పరాధీనతలను తన కోసం ఆహ్వాని ఆహ్వానించుకుంటున్నాడు అన్నమాట. అతను స్వయంగా కోరుకున్న దాన్నే అల్లాహ అతని భాగ్యంలో రాసి పెడతాడు. అల్లాహ్ స్వయంగా అతనికి సత్యానుసరణ గౌరవాన్ని ప్రసాదించకపోతే అతనికి ఆ గౌరవ ఆదరణల మహాభాగ్యం కలిగించగలవారు మరెవరున్నారు? ఇక్కడ తిలావత్ సజ్దా, పారాయణ సజ్దా విద్యుక్తం. హజ్ సూరాలోని ఈ సజ్దా ఏకగ్రీవమైనది. తిలావత్ సజ్దాలో గల ఔచిత్యం, దాని ఆదేశాలు ఇత్యాది విషయాల కొరకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి మూడు, అల్ ఆరాఫ్ పాదసూచిక నూట యాభై ఏడు. దైవం పట్ల వాదులాట సృష్టించే అన్ని వర్గాలను అవి అనేకమైనప్పటికీ రెండు వర్గాలుగా ఇక్కడ విభజించడం జరిగింది. ఒకటి, దైవ ప్రవక్తల మాట నమ్మి దేవుని నిజదాస్యం ఆరాధన అవలంబించే వర్గం. రెండవది, వారి మాట వినకుండా తిరస్కార మార్గాన్ని అవలంబించే వర్గం. ఈ వర్గంలో అంతర్గతంగా ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ, దాని తిరస్కార రూపం ఎన్ని విభిన్న రీతుల్లో ఉన్నప్పటికీ అదంతా ఒకే వర్గంగా పరిగణించబడింది. భావిలో ఖచ్చితంగా సునిశ్చితంగా సంభవించనున్న దాన్ని బలంగా చెప్పడానికి అది అప్పటికే సంభవించినట్లు వర్ణించడం జరుగుతున్నది. అగ్ని వస్త్రాలు అంటే బహుశా ఇబ్రాహీం సూరా యాభైవ ఆయట్లో తారుబట్టలు తొడిగి ఉంటారు, అగ్నిజాలలు వారి ముఖాలపైన ఆవరిస్తూ ఉంటాయని చెప్పిన వస్తువే అయి ఉంటుంది. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు, ఇబ్రాహీం పాదసూచిక యాభై ఎనిమిది.